హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి ఉర్లీలు, అదేవిధంగా five step three step diyas, Saraswati idols, Ganesh Lakshmi దీపాలు, మకర తోరణాలు ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి లక్ష్మీ ఐడల్ అండి. ఈ ఐడల్ అయితే చాలా మంది అడిగారు, ఇప్పుడు మళ్ళీ మనకి స్టాక్ వచ్చాయండి. చూడండి, మనకి త్రీ డీలోనే గోల్డ్ ఫినిషింగ్లో వస్తున్నారండి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి సింహాసనంలో కూడా మనకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యారు చూడండి, ఎంత చక్కగా ఉన్నారో లక్ష్మీ అమ్మవారు. మనకి గోల్డ్ ఫినిషింగ్ అండి. ప్రైస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఈ ఐడల్ ఇంచెస్ వచ్చేసరికి మనకి ఒక ఫోర్ ఇంచెస్ వరకు వస్తుందండి. ఎంత చక్కగా ఉందో చూడండి. అదేవిధంగా మనకి సింహాసనం అండి. సింహాసనం కూడా వెరీ బ్యూటిఫుల్ అండి. చూడండి, హెవీ వెయిట్లో అయితే వస్తుందండి. చాలా చక్కగా ఉంది. మనకి కమలం డిజైన్ కానీ ఇదంతా కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. వెయిట్ ఎక్కువండి, సెవెంటీన్ హండ్రెడ్ పడుతుందండి సింహాసనం. మనకి హైట్ చూసుకుంటే సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి ఈ సింహాసనం. ఈ లెంత్ చూసుకుంటే మనకి ఫోర్ ఇంచెస్ వరకు వస్తుందండి. ఇలా మనం లక్ష్మీ ఐడల్ కానీ అదేవిధంగా సరస్వతి ఐడల్ పెట్టి చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ఏ ఐడల్ అయినా ఒక ఫోర్ ఇంచెస్ ఐడల్స్ అయితే పెట్టేసుకోవచ్చండి. ఈ సరస్వతి ఐడల్ కూడా మనకి ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. ఈ ఐడల్ కూడా ఫోర్ ఇంచెస్ వస్తుంది. అదేవిధంగా మనకి త్రీ స్టెప్ దియాస్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనం అటు ఇటు ఈ విధంగా పెట్టేసుకోవచ్చండి. త్రీ స్టెప్స్ అయితే వస్తున్నాయి. ఇవి క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటాయండి. ఇవన్నీ కూడా స్క్రూ సిస్టమ్ అండి. రిమూవ్ చేసుకుని క్లీన్ చేసుకోవచ్చు. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ పడుతున్నాయండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక సిక్స్ ఇంచెస్ వరకు వస్తున్నాయండి హైటు. ఈ లెంత్ కూడా మనకి సిక్స్ ఇంచెస్ వరకు వస్తున్నాయి. నెక్స్ట్ మనకి అదేవిధంగా ఫైవ్ స్టెప్ దియాస్ అండి. ఇందులోనే మనకి ఫైవ్ స్టెప్ దియాస్ ఇవి కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మధ్యలో ఏవైనా విగ్రహాలు పెట్టుకుని ఈ విధంగా సెట్ చేసుకోవచ్చండి. మనకి ఈ ఫైవ్ స్టెప్ దియాస్ హైట్ వచ్చేసరికి మనకి ఇంచుమించుగా టెన్ ఇంచెస్ అండి. మనకి లెంత్ కూడా టెన్ ఇంచెస్ వరకు వస్తున్నాయి. లెంత్ కూడా మనకి nine and half inches ten inch వరకు వస్తున్నాయండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఎయిటీన్ ఫిఫ్టీ పడుతున్నాయండి. బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము ఫైవ్ స్టెప్స్ కూడాని. అదేవిధంగా మనకి సరస్వతి అమ్మవారండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో చూడండి. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. ఈ ఐడల్స్ కూడా చాలామంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ చేసాము. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ఇదంతా కూడా కమలం డిజైను, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఈ ఐడల్ ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ అండి. ఫోర్ ఇంచెస్ హైట్లో అయితే వస్తారండి మనకి సరస్వతి అమ్మవారు. వెరీ బ్యూటిఫుల్ అండి. ఈ విధంగా మనం అటు ఇటు దియాస్ అది కూడా పెట్టుకు సెట్ చేసుకోవచ్చండి.
వచ్చేసరికి మనకి న్యూ మోడల్లో ఉర్లీ బౌల్ వచ్చిందండి. చూడండి ఎంత స్ట్రాంగ్గా వచ్చిందో ఈ డిజైన్ అంతా కూడా చూడండి. మనకి ప్యాచ్ వర్క్ మోడల్లో వచ్చింది. మనకి ఈ విధంగా ఫ్లవర్ అండ్ లీవ్స్ వచ్చి చుట్టూరా కూడా ఇలా డిజైన్ వచ్చింది చూడండి ఎంత చక్కగా ఉందో. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి చూడండి ఎంత చక్కగా ఉందో. మనం ఏదైనా అభిషేకాలు అది చేసుకున్నప్పుడు కూడా, మనం ఏమన్నా పూజలు అది చేసుకున్నప్పుడు యూజ్ చేసుకోవచ్చండి. చూడండి మిడిల్లో బౌల్ కూడా ఎంత చక్కగా ఉందో. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఒక seven and half inches eight inches వరకు వస్తుందండి. హైట్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. ఎంత చక్కగా ఉందో చూడండి. మనం మధ్యలో ఈ విధంగా సరస్వతి ఐడల్స్ అది కూడా సెట్ చేసుకోవచ్చండి. చాలా చక్కగా ఉంటుంది. ఈ విధంగా ఐడల్స్ ఏవైనా కూడా సెట్ చేసుకోవచ్చు. ఈ ఉర్లీ ప్రైస్ వచ్చేసరికి మనకి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ పడుతుందండి. వచ్చేసరికి మనకి స్మాల్ సైజులోనే గణేష్ లక్ష్మి సరస్వతి ఐడల్స్ అండి. వెరీ స్మాల్ సైజు చూడండి. కార్వింగ్ వచ్చేసరికి ఎంత చక్కగా వస్తాయి మనకి. త్రీ డీలో సిల్వర్ ఫినిషింగ్ అండి. మనం వెండిలో చేయించుకుంటే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా వస్తాయి మనకి. అదే విధంగా సరస్వతి అమ్మవారు కూడా చూడండి. ఇవి త్రీ పీసెస్ కూడా సెట్ కింద వస్తాయండి ఈ విధంగానే. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఒక్కొక్క ఐడల్ కూడా ఇంచెస్ వచ్చేసరికి టూ ఇంచెస్ అయితే వస్తుందండి. ఇలా త్రీ ఐడల్స్ కలిపి మనకి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, వెరీ బ్యూటిఫుల్ అండి. అదేవిధంగా చూడండి ఎలిఫెంట్స్ కూడా very small size. Only pair cost వచ్చేసరికి మనకి సిక్స్ హండ్రెడ్ పడుతున్నాయండి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి ఎలిఫెంట్స్ కూడాని. ఇంచెస్ కూడా మనకి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్లో అయితే వస్తున్నాయండి. వెరీ బ్యూటిఫుల్ అండి ఎలిఫెంట్స్ కూడా ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ లక్ష్మీ గణేష్ దీపాలండి. చూడండి లక్ష్మీ దియా అండ్ గణేష్ దియా అండి. వెరీ బ్యూటిఫుల్ అండి. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతున్నాయండి. ఇలా సెట్ కింద కూడా మనం సెట్ చేసుకోవచ్చు. వెరీ బ్యూటిఫుల్ అండి. దీపాలు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, చాలా బాగుంది. మనకి ఈ విధంగా పికాక్ డిజైన్, బ్యాక్ సైడ్ మకర తోరణం, పైన వచ్చేసరికి ఎలిఫెంట్స్. ఇవి హైట్ వచ్చేసరికి దియాస్ కూడా మనకి ఒక సిక్స్ ఇంచెస్ వరకు వస్తున్నాయండి. ఫైవ్ పాయింట్ ఎయిట్ ఆ విధంగా. లెంత్ చూసుకుంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ బాలాజీ దీపం అండి. ఈ దీపాలు కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకు ఇప్పుడు వెయిట్ తక్కువలో వచ్చాయండి వీటిలోని. ఇంతకు ముందు వెయిట్ ఎక్కువలో చూపించాం, ఇప్పుడు వెయిట్ తక్కువలో కూడా వచ్చాయి. చూడండి మనకి కింద వచ్చేసరికి ఈ విధంగా ఎలిఫెంట్ లెగ్స్ కూడా వస్తాయి. దియ్య కూడా లోతు ఎక్కువ వస్తుంది, ఆయిల్ ఎక్కువ పడుతుందండి. అదేవిధంగా చూడండి స్వామివారు కానీ లక్ష్మీ అమ్మవారు కానీ వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి దియా ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక సిక్స్ ఇంచెస్ వరకు వస్తుందండి. మనకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్లో అయితే వస్తుంది. చాలా చక్కగా ఉంది దీపం అయితేనే. చాలామంది అడిగారు, లిమిటెడ్ స్టాక్ వచ్చాయండి. ఇప్పుడు కూడా కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పైన వచ్చేసరికి ఈ విధంగా పికాక్ వచ్చేసి డిజైన్ కూడా చూడండి. ఈ డిజైన్లో కూడా దియాస్ చాలామంది అడుగుతున్నారు. ఇవి మనకి హైట్ వచ్చేసరికి పై వరకు పికాక్ వరకు చూసుకుంటే ఒక నైన్ ఇంచెస్ వరకు వస్తున్నాయండి. ఓన్లీ ఇక్కడ వరకు చూసుకుంటే మనకి ఒక six six and half inches పైన వస్తున్నాయి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి మనకి ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి. చాలా చక్కగా ఉన్నాయి దీపాలు కూడాని, బిగ్ సైజ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కలసం చెంబులండి. చూడండి, మనం కలసం అది పెట్టుకోవడానికి ఇప్పుడు నవరాత్రులు ఏదో వస్తున్నాయి కదా మనకి, వారాహి నవరాత్రులు, నెక్స్ట్ వచ్చేసరికి శ్రావణ మాసం అది కలసాలు పెట్టుకోవడానికి చూడండి మనకి స్ట్రాంగ్గా మందంగా వస్తాయండి ఈ చెంబులు వచ్చేసరికి. ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మనకి ఒక హాఫ్ లీటర్ కంటే ఎక్కువ వాటర్ అయితే పడుతుంది. ఒక సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ అలా పట్టొచ్చండి ఇంచుమించుగా. మనకి ఈ లోటా హైట్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ అండి. Four and four point two అలా వస్తుంది. లెంత్ చూసుకుంటే త్రీ ఇంచెస్ అండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. అదేవిధంగా కొంచెం బిగ్ సైజ్ అండి, ఇంకా వెయిట్ ఎక్కువలో వచ్చింది మనకి. ఈ కలసం హైట్ వచ్చేసరికి ఈ కలసం కూడా మనకి ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. త్రీ ఇంచెస్ లెంత్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ అండి. వెయిట్ ఎక్కువ వచ్చిందండి. వాటర్ కూడా కొంచెం ఎక్కువ పడుతుంది మనకి, కొంచెం వెడల్పుగా వచ్చింది. చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గంగాళం బౌల్స్ అండి. చూడండి న్యూ మోడల్లో వచ్చాయి, ఎంత చక్కగానో. ఇందులో కాఫర్లో వచ్చాయండి ఇంతకు ముందు, ఇప్పుడైతే బ్రాస్లో మందంగా వచ్చాయండి. చాలా మందంగా వచ్చాయి. లైట్ వెయిట్ కాదండి, వెయిట్ ఎక్కువలో వస్తాయి. మనకి స్మాల్ సైజ్ అండి. ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పడుతుంది. మనం పంచపాత్ర కింద కూడా యూజ్ చేసుకోవచ్చండి. త్రీ హండ్రెడ్ పడుతుంది. లేదంటే మనం స్వామివారికి అది కూడా ప్రసాదాలు పెట్టుకోవడానికి, నైవేద్యాలు పెట్టడానికి యూజ్ చేయొచ్చండి. ఒక త్రీ ఇంచెస్ వరకు వస్తుందండి హైటు. లెంత్ కూడా త్రీ ఇంచెస్ వస్తుంది. స్మాల్ సైజు త్రీ హండ్రెడ్ అండి. కొంచెం ఎక్కువ ప్రసాదం పెట్టాలన్న వాళ్ళు ఇవి తీసుకోవచ్చండి. మనకి హైట్ ఇది కూడా త్రీ ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసరికి మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. వెయిట్ ఎక్కువ అండి, ఫోర్ హండ్రెడ్ పడుతుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. నెక్స్ట్ వచ్చేసరికి మనకి తులసి కోట దగ్గర పెట్టుకునే దీపాలండి. ఇవి కూడా త్రీ సైజెస్ వచ్చాయి. స్మాల్ సైజ్ అండి, చాలా మందంగా స్ట్రాంగ్గా వస్తాయండి. మనం ఈ విధంగా కూడా దీపం కింద పెట్టుకోవచ్చు. చూడండి డిజైన్ ఎంత చక్కగా వచ్చిందో. మనకి స్మాల్ సైజ్ వచ్చేసరికి టూ ట్వంటీ రూపీస్ పడుతుందండి. మనకి స్మాల్ సైజ్ హైట్ వచ్చేసరికి ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది. చూడండి తర్వాత సైజ్ వచ్చేసరికి కొంచెం పెద్దగా వస్తుందండి. ఎంత చక్కగా ఉందో. మనకి తర్వాత సైజ్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ అండి. ఈ దియా వచ్చేసరికి త్రీ హండ్రెడ్. నెక్స్ట్ ఇంకా కొంచెం బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ మనకి హైట్ వచ్చేసరికి ఒక ఫైవ్ ఇంచ్ వరకు వస్తుంది. బిగ్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి త్రీ ఎయిటీ అండి. మనకి మీడియం సైజు హైట్ వచ్చేసరికి ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అలా వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్.
నెక్స్ట్ వచ్చేసరికి ముక్కాలి స్టూల్స్ కూడా చూడండి, చాలామంది అడుగుతున్నారు. మనకి ఈ విధంగా స్వస్తిక్ అండ్ లోటస్లో వస్తాయండి. టూ సైజెస్ అండి ఇవి. ఇది మనకి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఇంచెస్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుంది లెంత్. హైట్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అండి. ఫోర్ హండ్రెడ్ అండి. ఇది బిగ్ సైజ్ అండి. ఇది ఫోర్ ఇంచెస్ వస్తుంది, ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది. హైట్ త్రీ ఇంచెస్ అండి. ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి బిగ్ సైజు. మనం ఏవైనా సరస్వతి ఐడల్స్ కానీ లక్ష్మీ ఐడల్స్ కానీ ఏవైనా సరే సెట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. విగ్రహాలు ఏవైనా సరే ఈ విధంగా టూ పీసెస్ కూడా పెట్టుకోవచ్చండి. సింగిల్గా కూడా పెట్టుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. నెక్స్ట్ వచ్చేసరికి మనకి wooden stools అండి. మనకి వుడెన్ స్టూల్ పైన బ్రాస్ షీట్ వస్తుందండి. ఈ విధంగా చూడండి ఎంత చక్కగా ఉందో. ఇవైతే మనకి పూజలు అది చేసుకున్నప్పుడు విగ్రహాలు అది పెట్టుకోవడానికి, డెకరేషన్ పర్పస్ ఉర్లీస్ అది పెట్టుకుని డెకరేట్ చేసుకోవడానికి అది కూడా చాలా బాగుంటాయండి. చూడండి ఈ విధంగా మనం హాల్లో అది కూడా ఉర్లీస్ అది పెట్టుకుని డెకరేట్ చేసుకోవచ్చండి. ఈ విధంగానే చాలా బాగుంటాయి. మనకి వుడెన్ స్టీల్స్ మెజర్మెంట్స్ వచ్చేసరికి ఇంచుమించుగా మనకి ఒక ట్వెల్వ్ ఇంచెస్ వస్తుంది చూడండి. మనకి అటు ఇటు కూడా ట్వెల్వ్ ఇంచెస్ వస్తుందండి. హైట్ వచ్చేసరికి ఒక సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుందండి ఒక్కొక్క స్టూల్ వచ్చేసరికి. మనకి ఈ విధంగా టూ మోడల్స్ అయితే ఉన్నాయండి వుడెన్ స్టూల్స్లోని. చూడండి ఇంకొక మోడల్ కూడా చూపిస్తున్నాను. మనకి ఈ మోడల్ కూడా డిజైన్ చాలా బాగా వస్తుంది. రెండు కూడా చాలా చక్కగా ఉంటాయి. రెండు కూడా సేమ్ సైజ్ అండి. మనకి ప్యాకింగ్ ఛార్జెస్ కూడా ఎక్కువ పడతాయండి వీటికి. ఇది కూడా మనకి ట్వెల్వ్ ఇంచెస్ వస్తుంది. టూ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి.